Welcome to T V seven news. Bobbili రాజవంశీయుల ఇలవేల్పు బొబ్బిలి ప్రాంత రక్షకులు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారికి ప్రతి ఏటా ఎంతో వైభవంగా నిర్వహించే పూలంగి సేవను రేపు అనగా సోమవారం ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదున నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు మీడియా సమావేశం ద్వారా తెలిపారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనాలతో మరియు ఆలయ అర్చక పరివారం నిర్ణయం మేరకు రేపు పూలంగి సేవను జరుపుతున్నామని, అందుకు కావాల్సిన ఏర్పాట్లను చేస్తున్నామని తెలిపారు. మేడా సేవ తిరుప్పావై గోష్ఠి పూర్తయ్యేసరికి దాదాపు తొమ్మిది గంటల అవుతుందని, స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు రేపు ఉదయం తొమ్మిది గంటల తర్వాత రావాల్సిందిగా కోరారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనం చేసుకోవచ్చునని తెలిపారు. అలాగే సాయంత్రం నుండి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశామని, ఔత్సాహికులు ఎవరైనా ఉంటే పాల్గొనవచ్చని తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని శ్రీ వేణుగోపాల స్వామి వారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
పరివారం పండితులు నిర్ణయించడం జరిగింది. ఏటాలాగే సుమారు పదిహేను వేల మంది భక్తులకి తీర్థప్రసాదాలు, సౌకర్యాలు, క్యూ లైన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే ఉదయం ఉదయం పూట తొమ్మిది తర్వాత రేపు దర్శనానికి ఎవరైతే వద్దామని అనుకుంటున్నారో రేపు ఉదయం తొమ్మిది తర్వాత అందరు కూడా కోవిలికి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉదయం మరి తిరుప్పావై గోష్ఠి, సాతుమురై, బేడా సేవ అవన్నీ ఉంటాయి కాబట్టి పరిమిత సంఖ్యలో రోజు వచ్చిన గోష్ఠికే కోవిలి ప్రాంగణం సరిపోతుంది కాబట్టి అందరు కూడాను పూలంగి సేవకి వద్దామనుకున్న వారు తొమ్మిది గంటల తర్వాత దర్శనానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడాను ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు కూడా కోవిల్ తెరిచి ఉంటుంది. మరి స్వాములు సుమారు నాలుగు గంటలకు లేచి అర్చక స్వాములు నాలుగు గంటలకు లేచి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు కాబట్టి వారికి కొంత విశ్రాంతి ఇచ్చి మళ్ళీ నాలుగున్నర కల్లా కోవిలి సాయంత్రం తెరుచుకోబడుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు కూడాను భక్తులకి మరి ఈ ఈ ఏర్పాట్లు అనేవి తీర్థప్రసాదాలు అవ్వండి, దేవుడి దర్శనం అవనివ్వండి, సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది మన సుంకర సాయి రమేష్ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఔత్సాహికులు సాంస్కృతిక కార్యక్రమాలు ఇద్దామనుకుంటున్నారు, ఒక విషయం గ్రహించాలి. సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది వరకు కూడాను మందపాక శారద గారు, రవి గారు బృందం చేత కచేరీ ఉంటుంది. ఆ కచేరీ ముందు కానీ కచేరీ తర్వాత కానీ ఎవరైనా ప్రదర్శన ఇవ్వాలని అనుకుంటే ఔత్సాహికులు ఉంటే వారు సాయి రమేష్ గారిని కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన కడియం నుంచి పూల తయారీదారులు, డెకరేటర్సు వెంకన్న తన బృందంతో వచ్చి కోవిల్ని అలంకరిస్తున్నాడు. దాని పూర్తి పర్యవేక్షణ మన గెంబల్ శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. వారి పర్యవేక్షణలో ఆయన ఈ పువ్వులు అవనివ్వండి, అలంకరణ అవనివ్వండి, ఏది అవనివ్వండి, అన్నీ కూడా ఆయన పర్యవేక్షణలో అవన్నీ జరుగుతున్నాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి భక్తులందరూ కూడాను మరి మన ఇలవేల్పు, మన రక్షకుడైనటువంటి వేణుగోపాల స్వామి కోవిల్ని, వేణుగోపాల వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకొని పునీతులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పట్లాగే పూలంగి సేవ పూర్తయ్యాక మరుసటి రోజు ఏడో తారీఖు పుష్పయాగం, సుమారు నూట ఎనిమిది బుట్టలతో పుష్పాల్ని కోటలో నుంచి కోవిలికి తీసుకొచ్చి స్వామివారికి రోజంతా భక్తులకి దర్శనమిచ్చి ఆ పువ్వులు బరువు మోసి రోజంతా స్వామివారు అలసిపోయి ఉంటారు. కాబట్టి పుష్పయాగం ద్వారా స్వామివారికి సెలవు చేసి సేరదీరే విధంగా పుష్పయాగాన్ని ఏడో తారీఖు నిర్వహిస్తాం, ఏడో తారీఖు ఉదయం నిర్వహిస్తామని మీకు అందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేసుకుంటాం.